ప్రజల పక్షాన నిలబడింది. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంపై ఎదురు తిరిగింది, ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపించింది. అది ప్రజాక్షేత్రంలోనే కాదు, ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తం చేసింది. ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రధానమైన అంశం. అయితే ఒకసారి నేను కాస్త వెనక్కి వెళ్దాం. ఇది రెండు వేల ఇరవై ఐదు. సో నేనేం చేస్తున్నా అంటే ఒకసారి Telangana ప్రాంత ప్రజలందరూ కూడా చూడండి, రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు Telangana ఉద్యమం, ఇది మూమెంట్ జరిగింది. Telangana మూమెంట్కు సంబంధించి పూర్తి స్థాయిలో జరిగిన ఎపిసోడ్, అంటే ఉద్యమ సమయం ఇది. ఈ ఉద్యమ సమయం తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై రెండు వరకు పూర్తి స్థాయిలో అధికారం ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా మళ్ళీ ఎలక్షన్స్ జరిగిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ చాలామంది చాలా రకాలుగా కూడా భిన్నమైన వాదనలు వినబడుతున్నాయి. ఆ వాదనలకు సంబంధించి చాలా స్పష్టమైన క్లారిటీ క్లియర్గా మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ తెలుసు కదా, నల్గొండ జిల్లా అంటే తెలియని వారు ఎవరు ఉండరు ఈ Telangana లో. ఆ నల్గొండ నియోజక నల్గొండ జిల్లాలో మునుగోడు నియోజకవర్గం అంటే అందరికీ తెలిసిన విషయమే. నల్గొండకు సంబంధించి ప్రధానంగా కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ నల్గొండకు సంబంధించిన జిల్లాలో పూర్తి స్థాయిలో కూడా ఈ నల్గొండ జిల్లాలో మునుగోడుకు సంబంధించి అందరికీ తెలిసిన విషయం. ఈ మునుగోడు నియోజకవర్గానికి సంబంధించి ఉప ఎన్నిక వచ్చినప్పుడు అక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున రాజగోపాల్ రెడ్డి పోటీ చేసిండు. అప్పుడు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నలభై నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా మునుగోడు నియోజకవర్గంలో మకామేసి మరీ కూడా అక్కడ విస్తృతమైన ప్రచారం చేసిళ్ళు. బహుశా ఆయన కుస్కుంట్ల గెలుపొందిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో అప్పుడు అధికారంలో ఏ పార్టీ ఉంది? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. గెలిచిన అభ్యర్థి ఎవరు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు చూడండి, మునుగోడు నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు అప్పుడు ఎలాంటి ఎఫర్ట్ పెట్టిండో, ఇప్పుడు జూబ్లీహిల్స్కు సంబంధించి ఈ జూబ్లీహిల్స్కు సంబంధించిన నియోజకవర్గంలో కూడా పూర్తి స్థాయిలో కూడా అదే ఎఫెక్ట్ పెట్టిన పరిస్థితి కనబడుతుంది రేవంత్ రెడ్డికి సంబంధించి. సో రేవంత్ రెడ్డి కూడా ఏం చేసి ఉండు అంటే అందరికీ తెలిసిన విషయమే. రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ చాలా స్పష్టంగా కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో రాష్ట్రానికి సంబంధించిన మంత్రులను దించిండు, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలను దించిండు, రాష్ట్రానికి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లను దించిండు. వారందరి సారథ్యంలో పూర్తి స్థాయిలో జూబ్లీహిల్స్కు సంబంధించిన ప్రచారం జరిగింది. రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం ఏదయ్యా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మరి పోలీసు వ్యవస్థ కూడా వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది, దీంట్లో నో డౌట్ ఎట్ ఆల్, ఇంకా ఏమీ ఆలోచించకండి. దాంతోపాటు ఎన్నికల ఎన్నికల సంఘం కూడా సపోర్ట్ ఉన్నది, అధికార యంత్రాంగం అన్ని శాఖలు కూడా సపోర్ట్ ఉన్నాయి. అల్టిమేట్గా ఇక్కడ గెలిచింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. అధికారంలో ఉన్నది ఎవరు? Congress party. So పూర్తి స్థాయిలో గెలుపు ఏ విధంగా సాధ్యమైంది అంటే అన్ని రకాల వనరులు వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి గెలుపు అనేది సాధ్యమైపోయింది.
ఈ రెండింటికి భిన్నంగా కాస్త మనం ఆలోచిద్దాం. మరి ఇదే రెండు వేల ఇరవై రెండు ముందు హుజరాబాద్కు సంబంధించి ఎన్నికలు జరిగినాయి కదా అన్న, ఆడేమైంది అనేది చాలా మంది వాదన. అప్పుడు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గెల్లు శ్రీనివాస్ యాదవ్ అక్కడ పోటీ చేసిర్రు. దాంతో పాటుగా అక్కడ దాంతో పాటు అక్కడ స్థానికుడైన కాంగ్రెస్ పార్టీ నుండి ఒక డమ్మీ క్యాండిడేట్ను పెట్టిల్లు, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ఇంకొక అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుండి ఈటల రాజేందర్ పోటీ చేసిండు. అయితే ఈటల రాజేందర్కు మద్దతు ఇవ్వడానికి ఇక్కడ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ అనేది సైలెంట్ అయింది. సో కాంగ్రెస్ పార్టీ సైలెన్స్ కావడం వల్ల పూర్తిగా జరిగిన పరిణామం ఏంది అంటే అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ సైలెంట్ జరగడం వల్ల ఇక్కడ పూర్తిగా కూడా హుజరా హుజరాబాద్కు సంబంధించి ఈటల రాజేందర్ గెలిపొందింది. మరి ప్రభుత్వం అధికారంలో బీఆర్ఎస్ ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో కూడా అక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ ఉన్నప్పటికీ కూడా అక్కడ రెండు రకాల అంశాలు తెర మీదకి వచ్చినాయి. ఒకడు ఒకటి స్థానికంగా కూడా ఈటల రాజేందర్ చాలా సంవత్సరాలుగా ఆ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో కూడా పాగా వేసిన పరిస్థితి, దాంతోపాటు ఉద్యమ నాయకుడిగా ఆయనకు పేరున్నది. ఇంకొక వైపు ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే అప్పటి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసింది. అన్ని పార్టీలు కూడా ఆయనకు మద్దతు తెలిపినాయి. ఆ ఆ దశలో పూర్తి స్థాయిలో కూడా ఆయన గెలుపొందిన పరిస్థితి కనబడుతుంది. మరి ప్రభుత్వం ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో కూడా గెలుపోటములు ప్రభుత్వం వైపే ఉంటాయంటే కొన్ని సందర్భాలలో పాసిబుల్ అవుతుంది, మరి కొన్ని సందర్భాలలో పాసిబుల్ కాదు. సో మొత్తానికి ఈ ఈ ఈ అంశం, ఈ స్టోరీ అంత ఎందుకు చెప్తున్నా అంటే జూబ్లీహిల్స్ ఎన్నికలలో గెలవగానే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం కొమ్ములు రావు, లేదా ఓడిపోగానే బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏమి నష్టం, బీఆర్ఎస్ పార్టీకి ఏం నష్టం రాదు. గెలుపోటములు అనేది సర్వసాధారణంగా రాజకీయ పార్టీకి అది నిరంతరాయంగా తగిలే దెబ్బలే. ఓ నియోజకవర్గంలో గెలుపు ఉంటుంది, మరో నియోజకవర్గంలో ఓటమి ఉంటుంది. సరే, ఇదంతా కాదు అనుకుందాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్స్ అనుకుందాం. ఇప్పుడు ప్రస్తుతం ఉదాహరణకి చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. ఉదాహరణకి ఇది రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలు అనుకుంటాం. ఈ రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలు అనుకుంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో పోటీ చేసినప్పుడు ఆ ప్రభావం అనేది చాలా తీవ్రత, వేడి వాడి చాలా భయంకరంగా ఉంటది. ఎందుకంటే ఒక్క నియోజకవర్గం కాబట్టి ప్రభుత్వానికి సంబంధించి అందరూ ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందబ్బా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులందరూ తమ తమ స్థానాలలో రాజీనామా చేసి ఇప్పటికిప్పుడు పోటీ చేస్తే గెలిచే వాళ్ళు ఎంతమంది అంటే గుండు సున్నా. దాంతో పాటుగా ఎమ్మెల్యేలను పోటీ చేయమన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, వాళ్ళు గెలిచే వాళ్ళు గుండు సున్నా ఉంటుంది, చాలా తక్కువ. నేను చెప్తున్నా కదా, స్వల్ప మెజార్టీతో ఇప్పుడున్న బాహాబాహి నేతలందరూ కూడా ఓడిపోతారు. ఆఖరికి మన రాష్ట్ర ముఖ్యమంత్రిని పోటీ చేయమనండి, ఓటమి తప్పదు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో ఓటమి తప్పదు. వేవ్ అనేది ఏ విధంగా స్టార్ట్ అయింది అనేది మీ అందరికీ తెలుసు. రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వం పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయి ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి చాలా భయంకరమైన వాదనలు ఉన్నాయి. ఒకటి రెండు మూడు వాదనలో కాదు, ఇక్కడ వేవ్ అనేది స్టార్ట్ అయ్యి ఆఖరికి ఇక్కడ కుక్కను కాదు కదా బొచ్చు కుక్క నిలబెట్టిన గెలిచే పరిస్థితి మొన్న జరిగిన ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ చాలా మంది అభ్యర్థులు ఓడిపోతాం, అసలు మాకు గెలిపెక్కడిది, మా వల్ల ఏమవుతుంది, మేమేడ గెలుస్తాం అనుకున్న వాళ్ళందరూ గెలిచి అసలు నేను గెలిచిందా, నేను ఎమ్మెల్యేనైనా అని కాసింత ఆశ్చర్యానికి గురైన ఎమ్మెల్యేలు కూడా నా దగ్గర శాట భారతం అంత లీస్ట్ ఉన్నది. ఇది రియాలిటీ. ఎందుకంటే ప్రజల నుంచి ఒక వాతావరణం ఏర్పడిన తర్వాత ఒక విపత్కర అంటే ఒక్కసారిగా పూర్తి స్థాయిలో ప్రజల నుంచి కనుక వేవ్ స్టార్ట్ అయిందనుకో దాన్ని ఎవరు ఆపలేరు. ఇది వాస్తవమైన విషయం. ఇది చాలా మంది అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది జరిగే విషయం. సో ఇక్కడ మంత్రులకు సంబంధించి ముఖ్యమంత్రులు లేకపోతే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలో ఇప్పుడున్న అభ్యర్థులను ఆ కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయమని అన్ని నియోజకవర్గాలు ఒకే స్థాయిలో జరిగితే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే జరిగే రిజల్ట్స్ ఏందో తెలుసా? మీరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవమైన విషయం. బీఆర్ఎస్ పార్టీకి తొంభై మూడు స్థానాలు వస్తాయి ఇప్పటికిప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు జరిగితే. అయితే చాలా మంది భిన్నమైన వాదనలలో ఇప్పుడు ఒక కొన్ని అంశాలు కూడా నా ముందుకు వచ్చినాయి. ఏంటి అంటే, సరే ఇంత బాగా చేసింది మరి పార్టీకి సంబంధించి, ఇంత చేసిన తర్వాత మరి ఏది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆరు గ్యారంటీలు అమలు చేయలేదన్నారు, దాంతోపాటు పదమూడు అంశాలు అమలు చేయలేదన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయలేదన్నారు. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి హైడ్రా తీసుకొచ్చి పేదల ప్రజల ఇల్లు కూలుస్తున్నానన్నారు, మూసీ నదికి సంబంధించి ఏదైతే ఆ సుందరీకరణ చేస్తా అంటే దానికి అడ్డుపడ్డారు, దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేదన్నారు. మరి ఇంత జరిగినాక కూడా గెలిపే విధంగా సాధ్యమైందనేది చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ జరిగిన గెలుపు అనేది ఒక నియోజకవర్గానికి సంబంధించింది. ఇప్పుడు నేను చెప్పేది నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లకు పెట్టమన్నారు. మీకు ఇంకొక రకంగా చెప్పాలంటే జూబ్లీహిల్స్ ఎన్నిక గెలిచిన తర్వాత ఇదే ఇతర రాష్ట్రాలకు సంబంధించి కేసీ వేణుగోపాలు లేదా ఇతరత్ర నేతలు నిజంగా మన పార్టీ Telangana లో గెలిచిందా, నిజమే చెప్తున్నారా, బీఆర్ఎస్ పార్టీకి అంత మెజార్టీ, అంత అంత ఓటు బ్యాంక్ వచ్చిందా, నమ్మశక్యంగా లేదే అని ఇదే వాతావరణంలో వాళ్ళు ఈ విధంగా మాట్లాడుకున్నారో లేదో ఒకసారి తెలుసుకోండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇది రియాలిటీ, ఇది గ్రౌండ్ లెవెల్ రియాలిటీ. చాలామంది చాలా రకాల వాదనలు చెప్తుంటారు కానీ అవంతా కోడిగుడ్డు మీద ఈకలు వీకుడే, ఆ రియాలిటీతో సంబంధం లేదు. సో మొత్తానికి ఇక్కడ గెలుపోవటంలు అనేది సర్వసాధారణం అండి. గెలిచినా ఓడినా జరిగేది ఏంది అంటే అది ప్రజా తీర్పు అయి ఉంటుంది. కొన్ని చోట్ల కొన్ని చోట్ల ప్రభుత్వాల ఒత్తిడి ఉంటుంది, కొన్ని చోట్ల మానసికంగా ప్రజలు సిద్ధంగా లేకున్నప్పటికీ కూడా వాళ్ళని ప్రేరేపించి ఓటు బ్యాంకు జరుగుతుంది. ఇలాంటి సందర్భాలు కోకొల్లలుగా జరుగుతాయి. ఇక్కడ Telangana లో కాదు, చాలా చోట్ల కూడా ఇలాంటి వాతావరణం జరిగింది. అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. సో ఈ విషయాన్ని నేను పక్కన పెడితే నాకు ఇప్పుడు ఈరోజు ఒక ప్రధానమైన అంశాన్ని తెర మీద